ఇంకా ఒక ఐదు నిమిషాలు పడుతుంది అలంకారం మొత్తం.
ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ నెల రెండవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసారంలో మధ్యాహ్న హారతికి ముందు చేసేటటువంటి అలంకరణ జరుగుతున్నది. ఈరోజు శ్రావణ సోమవారం అవటంతో బాబాకి దివ్యమైన అలంకారము, మారేడు దళాలతో మాల మరియు శివమహాదేవుని కూడా సమాధి మధ్య మీద ఉంచి అలంకరిస్తూ ఉన్నారు మారేడు దళాల పూలమాలతో. అంతేకాక బంగారు దండ, చక్కటి లాకెట్లు గల పెద్ద బంగారు ఆభరణం బాబా మెడలో వేస్తున్నారు. రుద్రాక్షమాల అలంకరణ, మంచినీళ్ళ చెంబు, బంగారు మంచినీళ్ళ చెంబు. ఇక్కడ పాదములకు గంధ అక్షతలతో, కుంకుమ అక్షతలతో అలంకారం జరుగుతూ ఉంది. బాబాకి తిలకధారణ చేయబోతూ ఉన్నారు.
నందీశ్వరుడు
ఈరోజు నందీశ్వరుని తీసుకొచ్చారు. ఈరోజు షిర్డీలో పొలాల అమావాస్య పూజ కూడా
తెలియదు కదా చెప్తారు మీకు.
చేస్తున్నట్టుగా ఉన్నది. అందువల్లే నందివాహనం తీసుకొచ్చి పెట్టారు. నందివాహన నాగాభరణ ఇంకో నందివాహనం తీసుకొచ్చారు. సమాధి ముందు అటు ఇటు చక్కటి ముద్దులొలికేటటువంటి జడ్ల బొమ్మలు తీసుకొచ్చారు. శివమహాదేవుని మధ్యలో పెడుతూ ఉన్నారు. అటు ఇటు వృషభాలు. భలే ఉంది ఈరోజు అలంకరణ ప్రత్యేకంగాను.
బాబాకి కిరీటధారణ చేయబోతూ ఉన్నారు. మరొక
వస్తున్నారు.
వృషభాన్ని కూడా తీసుకొచ్చారు. సాయినాథ్ మహారాజ్ కీ జై. సాక్షాత్ పరమాత్మ సాయినాథ్ మహారాజ్ కీ జై. చక్కటి పూలమాల సమాధి మీద ఇంకో ఇక్కడ కూడా ఇంకో వృషభాన్ని తీసుకొచ్చారు. నాలుగు వృషభాలు, రెండు తెల్లవి తెల్లని రంగువి, రెండు రెండు నల్లని రంగు వృషభాలు ఉంచారు. మారేడు దళాల మాల సమాధి మీద అలంకరించడానికి తీసుకువచ్చారు. నల్లటి వృషభం. మనకు తెలియని ఎన్నో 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 పండుగలు, ఎన్నో ఎన్నో అలంకారాలు బాబా దగ్గర జరుగుతూ ఉన్నాయి. చక్కటి అలంకారం చేస్తూ ఉన్నారు.
మీద నిల్చుంటారు.
పాదములకు అలంకారము, వృషభము, నల్లటి వృషభము, శివమహాదేవుడు, ఇటువైపు వృషభము, ఇటువైపు వృషభము, సింహాసనమునకు అలంకారం, శివమహాదేవుడు, బాబా పాదాల వద్ద మారేడు దళం. వృషభాలని మరలా సర్దుతూ ఉన్నారు పూజారులు.
పీటలు వేసి పెట్టారు, ఫోటోలు తీస్తున్నారు. వీళ్ళిద్దరిని ఇటు వాళ్ళిద్దరిని అటు పెడతారట్టుంది. నంది భృంగి కావాల్సండి. నంది భృంగి. తెల్లవాళ్ళిద్దరు ఒక చోట, నల్లవాళ్ళిద్దరు ఒక చోట.
వృషభాలని తెలుపు వృషభాల ఒకవైపు, నలుపు వృషభాల ఒకవైపు మార్పు చేశారు అలంకారంలోను. బొమ్మల కొలువులాగా చాలా బాగుంది ఈ రోజున అలంకారం.
మిత్రులారా, బాబా వద్ద ఈరోజు ప్రత్యేకంగా అలంకరణ, పొలాల అమావాస్య అలంకరణ జరిగింది. కొద్దిసేపట్లో మధ్యాహ్నం హారతి ప్రారంభం కానున్నది. ఈ రోజున శివమహాదేవుని కూడా ఇక్కడ వేంచేసి ఉన్నందువలన శివమహాదేవుని కూడా హారతి ఇస్తారు. ఆ హారతి ఈరోజు ప్రత్యేకంగా విందాము. మిత్రులారా, బాబాకి సుగంధ దీ ధూపం వేశారు. ధూపమంతా సమాధి అంతా అలుముకుంటూ ఉన్నది.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
हरि ओम ब्राह्मणो समुखमासीर्बाहुराजा सूरजो अजायत गोत्राद्वा संप्रोक्षयत. सत्यं वरदेन परिगृह्णामि नैवेद्यं निवेदयामि. ॐ प्राणाय स्वाहा. ॐ अपानाय स्वाहा.
आज श्रावणी सोमवार असल्याने संध्याकाळी सहा वाजता धूप आरती सुरू होईल. आज श्रावणी सोमवार होने के कारण शाम छह बजे धूप आरती शुरू होगी. आता माध्यान्ह आरती सुरू होत आहे. सर्वांनी एका सुरात आरती म्हणावी. अब माध्यान्ह आरती शुरू हो रही है, आप सब एक सुर में आरती गाइए. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
घेऊन पंचारती करो बाबा से आरती, करो से आरती करो।
మిత్రులారా, ఈరోజు శివమహాదేవునికి హారతి ఇయ్యలేదు, సాయంత్రం ఇస్తారేమో తెలీదు. ప్రతి సోమవారము శివమహాదేవునికి కూడా హారతి చేస్తారు. మిత్రులారా, మరొకసారి సాయి చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం.